APEX school వ్యవస్థాపకులు కీర్తిశేషులు మందాడి శ్రీనివాసరెడ్డి జయంతిని పురస్కరించుకుని ongole పట్టణంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్థానిక సుజాతనగర్లోని అపెక్స్ స్కూల్ ఆవరణలో Apex school Medicure multi speciality వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరం నందు మెడిక్యూర్ హాస్పిటల్ వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించారు. ముందుగా కీర్తిశేషులు మందాడి శ్రీనివాసరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ అపెక్స్ విద్యా సంస్థలను స్థాపించి ఎంతోమంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దిన వ్యక్తి మందాడి శ్రీనివాసరెడ్డి అని కొనియాడారు. ఆయన జయంతి పురస్కరించుకుని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మెడిక్యూర్ హాస్పిటల్ వైద్యులు doctor P Srinath, doctor K Sridhar Babu, K Jyotsna, doctor K Ravali, Apex school correspondent Sivakoti Reddy, Sivareddy, Basha, Ajay తదితరులు పాల్గొన్నారు. అనంతరం వైద్య పరీక్షలు పొందిన వారికి ఉచితంగా మందులను అందజేశారు.
చేరేమ్మా సార్ మేడం.
మీ అందరి ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓకే, ఇట్రండి ఇట్రండి. కొంతమంది
కాలు తీసుకొని వదులుతా ఉండండి. మంచిగా మంచిగా కాలు తీసుకొని వదులుతా ఉండండి.
మీరందరూ ఎందుకు ఐ చెకప్ అటు ఇక్కడ ఎందుకు ఇచ్చి పంపిండి మేడం. అసలు రాయలేదు ఎవరు.
Ashwitha, Yogita. Eye checkup
ఐవి వెహికల్ చెప్దాం పదండి మా.
OP taken పోవాలి.
ఐవి వెహికల్గా.
మరి అందరూ
సార్ సార్ చేత
ఈ మన ఈ పేపర్ ఇద్దాలేదా? ఇంకో కొన్ని చేసి తెచ్చి ఇక్కడ అయిపోయిందమ్మా.
ఓకేనా?
ఓకేనా?
ఓకే.
నమస్కారం. మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ ఎంఎస్ రెడ్డి మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఘనంగా అపెక్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరం Apex high school group of schools founder chairman కీర్తిశేషులు శ్రీ మండాది శ్రీనివాసరెడ్డి గారి జయంతి 5వ తారీఖున ఉంది. సో ఆయన గుర్తింపుగా ఈ మెగా వైద్య శిబిరాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి Medicure multi speciality hospitals chairman Shri doctor Srinath గారు ఆర్థో, అలాగే శ్రీ డాక్టర్ శ్రీధర్ బాబు గారు కార్డియో, అలాగే శ్రీ డాక్టర్ రవళి మేడం గారు గైనకాలజీ, అలాగే మరో డాక్టర్ శ్రీ జ్యోత్స్నా మేడం గారు గైనకాలజీ, అదేవిధంగా పిల్లల వైద్య నిపుణులు అయినటువంటి సుస్మిత మేడం గారు, అలాగే ఆప్తమాలజీ మానస మేడం గారు, అలాగే ఇంకా ఫిజియోథెరపీ ఇలా, అలాగే ప్రత్యూష మేడం హోమియోపతి డాక్టర్స్ అందరూ కూడా మెగా వైద్య శిబిరానికి విచ్చేసి, అలాగే ఈరోజు విరివిగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఎక్కువ మంది ఈ మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకొని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. సుమారు 500 పైన పేరెంట్స్ రావడం జరిగింది ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడానికి. అదేవిధంగా ఈ మన మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రీసెంట్గా డాక్టర్స్ శ్రీనాథ్ గారు అలాగే శ్రీధర్ బాబు గారు ఆధ్వర్యంలో రామ్నగర్ 4వ లైన్లో హాస్పిటల్ని ఓపెన్ చేయడం జరిగింది. సో హాస్పిటల్ని మేము రీసెంట్గా విజిట్ చేసాం. చాలా అద్భుతంగా హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేయించారు. అన్ని రకాల సౌకర్యాలు పేషెంట్స్కి అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళిద్దరూ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే కార్యక్రమంతో, అంటే ఆ నినాదంతో ముందుకు వెళ్తున్నారు. పేషెంట్స్ని నాకు తెలిసి అంటే నేను శ్రీనాథ్ గారిని విజిట్ చేసినప్పుడు నేను కూడా ఆయన పేషెంట్ని. సో నాకు సర్జరీ చేశారు, ACL tear cut అయితే. సో చాలా అద్భుతంగా 90% అతని ట్రీట్మెంట్ తోటి అతని మాటలు, అంటే ముఖ్యంగా డాక్టర్స్కి ఉండాల్సిన లక్షణం ఏంటంటే పేషెంట్ని సగం భయంతో ఉంటారు. అలాంటి భయాన్ని నాకు 100% భయాన్ని ఆయన మాటలతోటి ఆయన చెప్పిన ధైర్యం అనేది నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. నిజంగా అంటే డాక్టర్స్ దైవంతో సమానం అంటారు. ఇలాంటి డాక్టర్స్ని చూస్తే ఆ పదం నిజమని నాకు అనిపించింది. సో అలాంటి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెంది రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేక గుర్తింపు పొందాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వారికి మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనవరి 3వ తారీఖు శ్రీ మందాది శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా.
మెడిక్యూర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు ఎపెక్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఇద్దరి ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో ఇవాళ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ఈ క్యాంప్కి శ్రీనివాస్ రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించడం, మమ్మల్ని దీనిలో ఒక భాగం చేసినందుకు ధన్యవాదాలండి. ఇంకొకటి, ఈ మెడికల్ క్యాంపు సందర్భంగా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళందరికీ మన మెడిక్యూర్ హాస్పిటల్ తరపున ఫ్రీ ఓపీ, ఇంకా వేరే ఇన్వెస్టిగేషన్స్లో కూడా 50% రాయితీ ఇస్తున్నట్టుగా మన డైరెక్టర్స్ అనౌన్స్ చేశారండి ఈ సందర్భంగా. అందువల్ల ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మందాడి శ్రీనివాస్ రెడ్డి గారి జయంతి సందర్భంగా అపెక్స్ స్కూల్ నందు ఈ మెడిక్యూర్ హాస్పిటల్ అండ్ రవి తల్లి పిల్లల హాస్పిటల్ అండ్ సర్వనేత్ర హాస్పిటల్ ముగ్గురు సంయుక్తంగా ఒక మెగా వైద్య శిబిరాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో ఈ మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ అపెక్స్ స్కూల్ కరస్పాండెంట్ గారైన శివకోటి రెడ్డి గారికి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఈ ఎపెక్స్ స్కూల్ యొక్క పిల్లల యొక్క క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. నిజంగా సార్ మీకు అప్రిషియేషన్ సార్. మా ఇందాక కార్డియాలజీ సార్ టెస్ట్ చేసినప్పుడు సిపిఆర్ అనే పదం కూడా మాకు తెలియదు. అలాంటిది మీ పిల్లలకి ఇప్పటి నుంచే అనేది తెలుస్తుంది. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుందండి. ఈ స్కూల్ స్టార్ట్ చేయడము చాలా చిన్న స్కూల్గా స్టార్ట్ చేసి 3 బ్రాంచ్లు, అంటే ఇప్పుడు ఇస్లాంపేట, ఇక్కడ చీమకుర్తి, ఇక్కడ ongole సమతా నగర్లో 3 బ్రాంచ్లు, సుజాత నగర్లో 3 బ్రాంచ్లు పెట్టి ఆ స్థాయికి ఎదిగారు. ఇంకా ముందు ముందు కూడా మీరు ఇంకా మంచి పొజిషన్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మెగా క్యాంప్లో ఈ cardiology, orthopaedic, gynaecology, paediatrics and ophthalmology, physiotherapy and homeopathy ఈ డిపార్ట్మెంట్స్ యొక్క సేవలు అందించడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చినందుకు కరస్పాండెంట్ గారైన శివకోటి రెడ్డి గారికి, వాళ్ళ యొక్క మిగతా యాజమాన్యం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నటువంటి అపెక్స్ స్కూల్ యాజమాన్యానికి ఈ ఎంఎస్ఆర్ సార్ జయంతి సందర్భంగా మెడిక్యూర్ హాస్పిటల్ మరియు apex school mega health camp ఈరోజు నిర్వహించడమైనది. మా మెడిక్యూర్ హాస్పిటల్ నుంచి ఫస్ట్ హెల్త్ అవేర్నెస్ క్యాంపు ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. అది అపెక్స్ స్కూల్తో స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఒక నేటి స్టూడెంట్స్ ని ఒక బాధ్యతాయుతంగా మంచి పౌరులుగా తీర్చిది, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి తీరుస్తున్న అపెక్స్ స్కూల్ యాజమాన్యానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అండ్ ఈ మెగా ఉచిత క్యాంప్ అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.